గుండమ్మ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ ఎస్సీ సెల్ చైర్మన్ సాకే శంకర్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆదోని నియోజకవర్గం నందలి నాగనాథ హార్లీ గ్రామంలో గుండమ్మ కుటుంబాన్ని పరామర్శించారు. సాకే శంకర్ మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన ఆదోని నియోజకవర్గం నాగనాథపల్లి గ్రామంలో దళిత మహిళ అయిన గుండమ్మను హత్య చేయడంపై కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఘటనపై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి చాలా సీరియస్ గా ఉన్నారని ఆమె సూచన. ఈ మేరకు ఈ రోజు గ్రామాన్ని సందర్శించడం జరిగిందని రాష్ట్ర కాంగ్రెస్ ఎస్సీ సెల్ చైర్మన్ సాకే శంకర్, జిల్లా అధ్యక్షులు కె బాబురావు, మాజీ మంత్రి మూలింటి కర్రె మారెప్ప, కర్నూలు జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ ఎడ్లూరి లాజరస్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధిత మహిళ కుటుంబాన్ని పరామర్శించడం కోసం వెళ్లడం జరిగింది. సందర్భంగా సాకే శంకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎస్సీలపై దాడులు ఎక్కువగా జరిగాయని, టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైన 50 రోజులకి రాష్ట్రంలో హత్య రాజకీయాలు ఎక్కువయ్యాయని మండిపడ్డారు. గుండమ్మ కుటుంబంపై అగ్రవర్ణ వ్యక్తులు దాడి చేస్తే ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదని ప్రశ్నించారు. ఇప్పటికీ ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే బాధిత కుటుంబం ఇంటిని సందర్శించలేదని విచారం వ్యక్తం చేశారు. అనంతరం డీసీసీ అధ్యక్షులు కె బాబురావు మాట్లాడుతూ గుండమ్మ తనకు గత 20 సంవత్సరాలుగా సుపరిచితురాలని, ఆమెను అగ్రవర్ణ వ్యక్తులు హత్య చేయడం ఎంతో బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. పొలం తగాదాలో పెద్దల సమక్షంలో మాట్లాడితే సరిపోయేదాన్ని ఇలా హత్యలు చేసేదాకా రావడం తగదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు బాధిత కుటుంబాన్ని కలిసి వారికి ప్రభుత్వం చే రావాల్సిన నష్టపరిహారాన్ని సత్వరమే మంజూరయ్యేలా చేయాలని డిమాండ్ చేశారు. గుండమ్మ కొడుక్కి ప్రభుత్వం ఉద్యోగం, 5 ఎకరాల పొలం, ఇల్లు, 50 లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే గుండమ్మ హత్యలో ప్రధాన ప్రత్యక్ష సాక్షి ఆమె కొడుకు కిషోర్ కి పోలీస్ రక్షణ ఇవ్వాలని కోరుతున్నాం. తక్షణ చర్యలు చేపట్టాలి, లేనిచో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర మరియు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ను కలుస్తామని హెచ్చరించారు. అటు పిమ్మట పార్లమెంట్ ప్రతిపక్ష నేత మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్తామని, పార్లమెంట్ లో ప్రస్తావనకు తీసుకువెళ్లేలా సంసిద్ధంగా ఉన్నామన్నారు. అనంతరం ఆదోని తహసీల్దార్ హసీనా బేగం గారికి వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు మూలంటి మారెప్ప, ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్, డీసీసీ ఉపాధ్యక్షులు దిలీప్ దోకా, డీసీసీ ప్రధాన కార్యదర్శి సయ్యద్ నవీద్, కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ అనంతరత్నం మాదిగ, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మారుతీరావు, దేవిశెట్టి వీరేష్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.